నరసింహస్వామి తులసి చెట్టుకు వరమిచ్చారు అని మీకు తెలుసా? ప్రహ్లాదుణ్ణి రక్షించిన తరువాత నరసింహస్వామి తాండవం ముగిసినా ఆయన ఉగ్రరూపం పూర్తిగా శాంతించలేదు. ఆయన కోపాగ్ని ఇంకా మండుతూనే ఉండడంతో భూమి కంపించినట్టుగా లోకం అనుభూతి చెందింది. అప్పుడు స్వామి ఒక పవిత్రమైన తులసి చెట్టు దగ్గరకు చేరుతాడు. తులసి ఆకుల పవిత్ర సువాసనతో ఆయన శ్వాస నెమ్మదిగా మారుతుంది. స్వామి తులసి ఆకులను తాకగానే ఆయన ఉగ్రత క్రమంగా శాంతిస్తుంది. ఆ క్షణంలో కరుణామూర్తిగా మారిన నరసింహస్వామి తులసికి వరమిస్తూ ఇలా అనుగ్రహిస్తాడు. ఎవరైతే భక్తితో తులసిని పూజిస్తారో వారు కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇంకా వారి జీవితంలో శాంతి మరియు ఆరోగ్యం ఎప్పటికీ నిలిచిపోతాయి అని వరమిస్తాడు. ఓం నరసింహాయ నమః అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని భక్తి కథల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.